ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శని త్రయోదశి, శని ప్రదోషం వస్తుంది. శనివారం రోజున త్రయోదశి తిథి కలవడం వల్ల ఈ రోజుకు అత్యంత విశిష్టత ఏర్పడింది. శివరాత్రికి ముందు రోజు శని త్రయోదశి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు, పరిహారాలకు ఖచ్చితమైన ఫలితం దక్కుతుంది. శని త్రయోదశి రోజున పాటించాల్సిన నియమాలు, వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శని త్రయోదశి ఏర్పడింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుడిని పూజించాలి. అలాగే దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయండి. ఈ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శని త్రయోదశి రోజున తలస్నానం చేయకపోతే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. విశేషంగా శని త్రయోదశి రోజున నీటిలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేస్తే జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే నీటిలో మారేడు ఆకులు వేసి స్నానం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా నీటిలో కొన్ని ఆవు పాలు కలిపి స్నానం చేస్తే విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు ధరించాలి. ఈ ఒక్కరోజు నీలం రంగు వస్త్రాలు ధరిస్తే చాలు, మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఎందుకంటే ఈ శనివారం నాడు రావి చెట్టులో లక్ష్మీనారాయణ కొలువై ఉంటారు. కాబట్టి రావి చెట్టును రెండు చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అదేవిధంగా రావి చెట్టు మొదట్లో కొన్ని నీళ్లు పోసి రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక భార్యాభర్తల సమస్యలతో బాధపడుతున్న వారు, అలాగే మీ ఇంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటే జమ్మి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తప్పనిసరిగా నల్ల నువ్వులు బయట కొనండి. శనివారం నాడు, అందులోని శని త్రయోదశి రోజు నల్ల నువ్వులు కొంటే ఇక మీ కుటుంబ కష్టాలు అన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే నల్ల నువ్వులు కొనలేని వారు నువ్వుల నూనె కొనండి. నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకొని ఆ నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. అలాగే ఈ శనివారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం బయట కుడివైపున నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట.
కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ కాకికి ఆహారం పెట్టండి. అన్నంలో కొంచెం బెల్లం పొడి కలిపి కాకికి ఆహారం పెడితే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఒక నల్లటి వస్త్రంలో ఒక స్పూన్ నల్ల నువ్వు మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే అప్పుల బాధలు, అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంకొక పరిహారం కూడా చేయవచ్చు. ఏంటంటే పసుపు, కుంకుమ, రెండు లవంగాలు కూడా పెట్టి బీరువాలో మూటగట్టి ఒక మూలన పెట్టండి. ఎలా చేసినా కూడా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారు జమ్మి ఆకులు తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఇక ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ శనివారం నాడు ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక కర్పూరం బిళ్ళ, అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి మూటగట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి శనిదేవుని ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. విశేషంగా శనిదేవునికి తైలాభిషేకం చేస్తే ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ విధంగా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే శనికి తైలాభిషేకం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోండి. శివాలయంలో ఉన్న నంది చెవులో మీ కోరికను చెప్పుకొని నంది ముందు నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. ఇలా చేస్తే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఒక చెంబుడు నీటిలో రావి ఆకులు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఎవ్వరి నువ్వుల నూనె దీపం వెలిగిస్తే శత్రుబాధలు మరియు భార్యాభర్తల సమస్యల నుండి విముక్తి కలుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివాలయంలో ఉన్న విభూతిని పెట్టుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక మీ ఇంట్లో ఎల్లప్పుడూ కష్టాలు ఏర్పడుతుంటే శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఎంతటి కష్టమైనా వెంటనే తీరిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. కళ్ళుప్పుకు చెడు శక్తిని ఆకర్షించే గుణం ఉంటుంది. కుడి చేతిలో గుప్పెడు కళ్ళుప్పుని తీసుకొని తల మూడు సార్లు తిప్పి దిష్టి తీయండి. ఇలా చేస్తే నరదిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఈ శనివారం ఉదయాన్నే స్నానం చేసే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఆడవారైతే ఎడమకాలికి, మగవారైతే కుడికాలికి నల్లదారం కట్టుకోండి. అలాగే.
ఒక పసుపు కొమ్ము, కొద్ది కల్లుప్పును వేసి మూటగట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఈ శనివారం ప్రతి ఒక్కరూ ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ జాతక చక్రంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం తాండవిస్తుంది. విశేషంగా ఈ శని త్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో యమదీపం వెలిగించాలి. ఈ ఒక్క మట్టి దీప ప్రమిదలో నువ్వుల నూనె పోసి మీ ఇంటి దక్షిణ దిశలో దక్షిణముఖంగా దీపం వెలిగించండి. ఈ రోజు యమదీపం వెలిగిస్తే అకాల మృత్యుదోషాలు తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున ప్రదోషకాలంలో అంటే సాయంత్రం సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా శనివారం సాయంత్రం సమయంలో ఐదు నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది పదిహేను నిమిషాల మధ్యలో పరమశివుడు నంది కొమ్ముల మధ్య తాండవం చేస్తాడని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున తప్పనిసరిగా నల్ల గొడుగును కొనండి. ఈ శనివారం గొడుగు కొంటే అఖండ రాజవైభవం కలుగుతుందట. అలాగే ఈ శనివారం పొరపాటున కూడా కత్తులు, కత్తెర్లు అంటే పదునైన వస్తువులు కొనకండి. లేదంటే మీ కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున ఇనుప వస్తువులు కొనకూడదు. శనివారం పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. అలా ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు. దీనివల్ల మన జాతకంలో ప్రభావం రెట్టింపు అవుతుంది. ఇక రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు చేపలకు ఆహారంగా పిండి వంటలు వేయండి. ఇలా చేస్తే రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈరోజు పొరపాటును కూడా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం చేయకండి. లేదంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే లెదర్ బెల్ట్, లెదర్ పర్సులను ఈ శనివారం కొనకండి. అలాగే ఈ శనివారం పొరపాటును కూడా ఉప్పును ఎవరికీ ఇవ్వకండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు నల్ల మినపప్పును పేదలకు దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటి పేదరికం వెంటనే తొలగిపోయి భోగభాగ్యాలు కలిసొస్తాయి. అలాగే నల్లటి ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే పితృదోషాలు తొలగి వంశాభివృద్ధి కలుగుతుంది. ఈ శని త్రయోదశి రోజున సాయంత్రం సమయంలో స్త్రీలు శివపార్వతులను పూజిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలం రంగు పుష్పాలతో శనిదేవుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా కోరుకున్న ఉద్యోగం వరిస్తుంది. శివరాత్రికి ముందు వచ్చే ఈ శని త్రయోదశి రోజున శివుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుందట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.